కృష్ణంరాజు వ్యాఖ్యలకి సాక్షికి ఛానల్కి సంబంధం లేదని చెప్పి కొమ్మినేని ఈ రోజు కూడా మళ్ళీ బాహాటంగా చెప్తారు. ఎలా స్పందిస్తారు దాని గురించి?
కొమ్మినేని చెప్పకపోతే వాడి మొహం పగిలిపోద్ది అక్కడ. ఎందుకంటే జగన్ రెడ్డి దగ్గర ప్రెస్ మండలి చైర్మన్గా చేశాడు, ఒక సంవత్సరం చచ్చాడునట్టున్నాడు వాడు. చేసి వాడిని ఇప్పుడు ఎలక్షన్ పుణ్యం అంటే వాడిని తీసుకొచ్చి మళ్ళీ తీసుకొచ్చి ఛానల్లో కూర్చోబెట్టాడు. రా నువ్వు తిడతా ఉండు, నీకెందుకు, వాళ్ళందరిని తిట్టాలి, నువ్వు తప్పితే లేదు దానికి. ఎంత మోస్ట్ సీనియర్ కదా, ఎంతైనా నలభై ఏళ్ళు నీ చచ్చాడుగా జర్నలిజంలో. అందుకని వాడిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టాడని వీడు వాగుతున్నాడు. వాగిన న్యాయం చేయాలని వాడు వచ్చి వాడు కూడా వాళ్ళ సంబంధం లేకుండా ఎట్టుంటుందండి. ఇప్పుడు నా ఇంట్లో ఉండారు, నా ఇంట్లో పనిచేసేవాడు ఎక్కడో దొంగతనం చేస్తే ముందు నన్నే అడుగుతారు, ఏమమ్మా నీ ఇంట్లో పనిచేసా అంటే నీకు తెలియదు వాడు దొంగని, ఇప్పుడు దొంగతనం చేశాడు అరెస్ట్ చేశాము వాడిని, నువ్వు కూడా వచ్చి సాక్ష్యం చెప్పని అంటారు నన్ను నన్ను అంటారు. అట్టా నీ ఇంట్లో నీ ఇంట్లో పనిచేసే వాళ్ళు ఇద్దరు నీకు నీకు సంబంధం లేకుండా ఎట్లా వాగుతారు? పోనీ లేదన్నాడు తెల్లారి ఎట్టేసావు నువ్వు పేపర్లో, పేపర్లో వేయకూడదు నువ్వు, అది పేపర్లో వేసేటప్పుడు ఏం చూడాలి కదా, నీ ఛానల్లో కానీ నీ పేపర్ కాస్త మూసేయాలి. సాక్షి ఛానల్ మనీ లాండరింగ్లో పుట్టిన పుట్టక సాక్షిది, సాక్షి పేపర్ మూసేయాలి. ఇవాళ నువ్వు ఈటీవీని ఒక ఏబిఎన్ని మరి టీవీ ఫైవ్ని ఎల్లో మీడియా ఎల్లో మీడియా అంటావు. వాళ్ళు ఇంక చంద్రబాబు ఓనర్ కాదు దానికి, వాళ్ళని ఎట్లా అంటున్నావు ఎల్లో మీడియా అని? వాళ్ళందరూ చంద్రబాబు పిల్లలే అన్నావు నువ్వు ఒకరోజు, చంద్రబాబు దత్తపుత్రులు వాళ్ళందరూ చంద్రబాబు మాటలే చెబుతారు అన్నావు. మరి ఇవాళ నీ దత్తపుత్రు సేమ్ నీ ఛానలే, అది నీ ఛానలే, నీ పెళ్ళాం సీఈఓ నీది కాదని ఎట్లా అంటావు? వాళ్ళని అనొచ్చా? మీరు చేస్తే సంసారమా, ఎదుటాలు చేస్తే వ్యభిచారమా? మూసుకొని కూర్చోవాలి. శ్రీనివాసరావు అన్నాడిని వాడు కనపడితే కృష్ణరాజు శ్రీనివాసరావు చెప్పు తెగేదా అంటారండి ఆడవాళ్ళు ఎవరైనా సరే. ఈ ఆడవాళ్ళు కాదు, రాష్ట్రంలో ఏ ఆడదైనా దాన్ని ఇది కనపడితే వాడు కనపడకుండా ఛానల్లో కూర్చొని హైదరాబాద్లో కూర్చొని ఆట ఆడుతున్నాడు. వీడిని ఏ రకం వీళ్ళు కనపడితే మాత్రం వీళ్ళు చెప్పు మాత్రం తెగిద్ది, ఆడవాళ్ళు చెప్పులు తెగుతూ రెడీగా ఉండం మేమైతే. వీడిని అరెస్ట్ కూడా చెయ్యాలి. అరెస్ట్ చేసే ముందు కాసేపు amaravati రైతుల దగ్గర నుంచి పెడితే వీడు చెప్పు తెగేది అదంతాం. ఎందుకంటే వీడింట్లో ఆడవాళ్ళు లేరా అన్నట్టు వీడు మాట్లాడు, అట్టానికి వీళ్ళిద్దరు వీళ్ళు ఆడవాళ్ళు, వీడు ఎంకరేజ్ చేయటం వాడు చేయటమా? మీ ఛానల్లో మీ పార్టీ వాళ్ళకైతే ఎంకరేజ్మెంట్ లేదా, మాకైతేనే మిట్టాగా. కాబట్టి భారతీరెడ్డి వాళ్ళ కూటమి ప్రభుత్వానికి కూడా ఒకటే విజ్ఞప్తి అండి. మేము భారతీరెడ్డిని అన్నారని చేబ్రోలు కిరణ్ అనే తెలుగుదేశం కార్యకర్త నిమిషాల్లో డస్ట్బిన్ కవర్ దోడికి కూడా అరెస్ట్ చేసి లాక్కుపోయి, మళ్ళీ మామూలుగా కాదు లాక్కుపోయి డస్ట్బిన్ కవర్ దోడికి అరెస్ట్ చేశారు. మరి మా మేమంటే ఆవిడ రాణి గారని, ముఖ్యమంత్రి కోళ్ళు, ముఖ్యమంత్రి పెళ్ళ మాజీలు అని ఆవిడకి వాళ్ళు ఆయన కోటలు కట్టిస్తున్నాడు ఆమె కోసం జిల్లాల్లో స్టేట్స్లో మాకు మేమే మట్టి మనుషులు, మా వాళ్ళు రైతులు, మా మొగుళ్ళు, అందుకని మమ్మల్ని అన్న ఏం స్పందించాల. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకుని వాళ్ళు అరెస్ట్ చేయకపోతేనండి మహిళల మనోభావాలు కాదు మనోవేదన మాకు బాగా ఉంది, గుర్తుపెట్టుకోండి. ఐదేళ్ళు పడ్డ వేదన వేరు, ఈ మాటలు వేరు. ఇవాళ భారతదేశంలో స్త్రీకి మానం కన్నా శీలం ముఖ్యం. దాని మీద వాడు దెబ్బ కొట్టి వాడు మాట్లాడుతుంటే వాడిని అట్లా వదిలిపెడతాం. కూటమి ప్రభుత్వానికి కూడా తప్పు ఉంది ఇందులో, వాళ్ళు అరెస్ట్ చేయాలని మేము కోరుకుంటున్నామండి.